బ్రదర్ ఇదిగోండి ఇవన్నీ గోల్డ్ తీసిచ్చారు ఇది ఇచ్చారు ఎప్పుడు మా హస్బెండ్ త్రీ లాక్స్ ఎక్కిచ్చారు ఆక్చువల్ అయితే సిక్స్ మంత్స్ దాట్ ఐబిఎస్ ప్రాబ్లం వచ్చింది ఇరిటేటింగ్ బౌల్ సిండ్రమ్ అంటారు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎలా తగ్గింది అమ్మా ఆ పవర్ ఉంది హెల్త్ విషయంలో అని ఐఎమ్ ద ప్రూఫ్ అండి

ఏం నిన్న మా మిస్సెస్ ఏంజేస్ చెందిందంటే ఆ ఆ డాడీకి 30 డేస్ లో తగ్గిపోయింది మేడం ట్వంటీ డేస్ లో తగ్గిపోయింది మంచి బి స్టార్ కనిపిస్తుంది థాంక్యూ వెరీ మచ్ ఫైన్ సారీ ప్లీజ్ లవ్ లవ్ అండి yes <laughs> సిన్స్ టూ డేస్ ఐ ప్రాక్టీస్ ఐ థింక్ మండే అండ్ సాటర్డే సో ఐ వాస్ డూయింగ్ నేను మెడిటేషన్ బట్ ఐ రిటర్న్ టూ లెటర్స్ మై ఫేవరేట్ हम्म fifty thousand so ये ला ये ला ये ला ड्राज़ ये ला एट्रैक्चर के लिए मैम so just I done almost I spend in रूट्स क्राइमिंग in in park for about one and a half hour one and a half hours okay very good excellent uh, night I written two letters okay one is from two and is from one from गांधी तथा uh -huh. so See, both is became friends. So now just I'm planning to in his birthday also is coming, so I'm planning to ah. do that also. <laughs> so fifty, amount i received? Actually this amount is coming every I think uh, Saturday is supposed to come. Uh -huh. But it comes in like twenty thousand like fifteen thousand. But it అందరూ గట్టిగా ప్రదీప్ గారికి ఎస్ గాంధీ తాత లెటర్ రాస్తే వచ్చేస్తుంది భూమాత వస్తుంది ఇక్కడ రెడ్డి గారు అండి మీరు అసలు ఇంకా ఆన్ గోయింగ్ మీకు ఇచ్చేస్తాం మైక్ రోజు మీరు చెప్పేసి ఏంటి రోజు ఎలా ఉన్నారు నాకు యాక్చువల్ అయితే సిక్స్ మంత్స్ బ్యాక్ ఐబిఎస్ ప్రాబ్లం వచ్చింది ఇరిటేటింగ్ బౌల్ సిండ్రమ్ అంటారు హైపర్ అల్సర్ అండ్ ఆల్మోస్ట్ ఇట్స్ అల్సర్ స్టేజ్ వచ్చింది కొన్ని వాటర్ తాగడం మోషన్ తిరగడము అట్లా లక్కీ గా నేను చెప్పాను కదా అప్పుడు మీ వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను అని మీరు నమ్మక ఐ యూస్ టు టేక్ ఇన్ని టాబ్లెట్స్ డే మొత్తం స్పైసెస్ తగ్గించి ఫుడ్ అంతా కామ్ చేసేసి

సారీ ప్లీజ్ వర్గీ థ్యాంక్ యూ ఐ నవ్ యువర్ హెల్దీ ఐ అం హెల్దీ హెమ్రిచ్ అండ్ సారీ ప్లీజ్ వర్గీ మీ థ్యాంక్ యూ ఐ నవర్ మై ప్రాబ్లమ్ ఇస్ జీరో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎలా తగ్గిందమ్మా ఈజీ ప్రాబ్లమ్స్ ఆ కవర్ ఉంది హెల్త్ విషయంలోని ఐ అమ్ ద ప్రూఫ్ అండి

యస్ వై నాట్ డైలీ హౌస్ యా నైస్ హెల్త్ లో హెల్త్ లో అయితే టాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం వస్తుంది జస్ట్ హోపోన్ ఓపెన్ చేస్తే అది అవసరం టాబ్లెట్ ఏ అవసరం అంటారు మీ ఎనర్జింగ్ మీ దాచి పెట్టుకోవాల్సిన అయితే ఎవ్రీ డే ఎవ్రీ డే గుడ్ న్యూసెస్ వింటున్నా మేడం ఎవ్రీ డే గుడ్ న్యూస్ ఐన మనీ వైస్ ఎవ్రీథింగ్ మేడం అయితే మీ మంచి హాయిగా ఉంది హాయి గా ఉంది హైగా అంటే మీరు ఎక్స్పాండ్ అయింది మీ ఎథ్రిక్ బౌండరీ ఈస్ ఎక్స్పాండింగ్ హార్ట్ లో హెవీగా ఉందంటే ఎథ్రిక్ బౌండరీ ఇక్కడ ఎక్కడుంది థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ పెండి పెండిలంతో కూడా వర్క్ చాలా బాగా అవుతుంది మేడం పెండిలం తోటి గాంధీ దాతలు చేశాను మేడం ఆహా మరిగే ఓకే చాలా బాగా చాలా గాంధీ దాతని అడిగాయి మా దగ్గర లక్షల నోట్లో వచ్చేస్తావా అని అడిగితే కూడా ఎస్ చెప్తుంది మేడం కండర్ఫుల్ ఎక్సెలెంట్ బ్యూటిఫుల్ అమేజింగ్ వెరీ గుడ్ ఎక్సెలెంట్ అండి బ్యూటిఫుల్ థ్యాంక్ యూ వెరీ మచ్ లక్ష్మి గారు ఐ అం సారీ ప్లీజ్ థ్యాంక్యాలీ మేడం థ్యాంక్ యూ అవి ధనంజయ్ గారు ఎలా ఉంటారు ఎలా ఉన్నారు బాగున్నాను బాగున్నానండి రిజల్ట్ మంచి రిజల్ట్ ఏంటంటే మా మావయ్య గారికి టూ ఇయర్స్ టూ ఇయర్స్ కాలు ఎలెర్జి వచ్చిందండి ఓకే అయితేనా ఐదు ఐదుగురు ఆరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు ఒక డాక్టర్ ఏం చేశారంటే మీకు తగ్గదని చెప్పేశారు ఇంకా మా మిస్సెస్ చేసిందంటే వాళ్ళ వాళ్ళ డాడీకి ఒక కాగితం మీద రాసి ఇచ్చేసిందండి కుప్ప నొప్ప అంతా ఇంకా ఆయన కూర్చుని ఖాళీగా ఉన్నప్పుడు పెట్టుకుని చదువుకుంటారు ఇంకంతే ట్వంటీ డేస్ లో తగ్గిపోయింది మేడం ట్వంటీ చిన్న విషయం ఏంటంటే అండి ఇంకొకటి చిన్నది నాకు మనకు జూన్ జూలైలో జూన్ లో క్లాస్ స్టార్ట్ చేసామండి జూలై సిక్స్త్ నుంచి నా కాల్ రైట్ లెఫ్ట్ సైడ్ కాల్ నడు బాగా ఆ అండి అసలు ఎప్పుడు నాకు ఏది ప్రాబ్లం లేదు అప్పుడు మాత్రం చాలా ఎక్కువగా హెవీగా వచ్చిందండి కూర్చుంటే లెవెల్ అయిపోయామండి లేచినా బాగా పెయిన్ వచ్చింది డాక్టర్ డాక్టర్లకి వెళ్ళాను టాబ్లెట్ వేసే తగ్గేది కాదండి నేను కూర్చుని మా మిస్సెస్ కూడా ఏదోటి రాసి అపాయింట్మెంట్ ఏదోటి ఓపెన్ చేసుకునే వాళ్ళం వెంటనే మళ్ళీ మళ్ళీ క్లాస్ వచ్చేటప్పటికి లేదండి ఇంకా పూర్తిగా తగ్గిపోయింది చాలా హ్యాపీ పిల్లలు అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ చాలా సంతోషం లవ్ సో గారు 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 వెరీ లత లత యువర్ సైడ్ అండి యా హలో హలో హాయ్ మేడం నాకిప్పుడు ఏజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నేను థర్టీన్ ఇయర్స్ అయితే థర్టీన్ ఇయర్స్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు నాకు ప్యూబర్టీ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి మేడం ఓకే ఆ పెయిన్ కిల్లర్ పెయిన్ కిల్లర్ ఎవ్రీ మంత్ వన్ టాబ్లెట్ అయిన రియల్ గా రియల్ గా చెప్తున్నాను మేడం నాకైతే ఫస్ట్ టైం నేను ఈ క్లాస్ లో జాయిన్ అయ్యాను ఏం లేదు మేడం మీరు హోపనోప చెప్పారు కదా అదే చేశాను టూ టైమ్స్ చేశాను మేడం డైలీ మార్నింగ్ ఈవినింగ్ అసలు నేను అసలు నాకు అసలు అది అవసరం లేదనిపించింది లెగ్స్ నేను పరిగెత్తి నా పనులు చేసుకుంటున్నా ట్వంటీ ఇయర్స్ మేడం నిజంగాను ఆ పెయిన్ నేను అనుభవించిన ట్వంటీ ఇయర్స్ ఎవ్రీ మంత్ బట్ నాకు నిజంగా అసలు ఎంత మిరాకిల్ అనిపించిందంటే నేను మీకు చాలా థ్యాంక్స్ చెప్పుకోవాలి మేడం ఈ విషయం వచ్చిన మట్టుకి అయినందుకు మీ ఇన్నర్ చైల్డ్ కి దానికి కనెక్ట్ అయితే చైల్ అన్ని తీసేస్తుంది చెత్తనంత తీసింది పెయిన్ థ్యాంక్ యూ సో మచ్ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్జా గారు హలో హలో థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ అండి ఎలా ఉన్నారు మై నుంచి వెతుకుతూ ఉంటే పై అట్లా దిగారు తల్లి బంగారు తల్లి ఐ లవ్ ఇదిగోండి ఈ రోజు నా బర్త్డే మా బ్రదర్ ఇదిగోండి ఇవన్నీ గోల్డ్ తీసిచ్చారు ఇది తీసిచ్చారు ఎప్పుడు మా హస్బెండ్ త్రీ లాక్స్ చెక్చ్చారు బ్రదర్ సిస్టర్ మా బ్రదర్ సిస్టర్ రిలేషన్ కూడా సిక్స్ ఇయర్స్ తర్వాత చక్కగా మాట్లాడుకున్నారు ఇద్దరు చెప్పగానే సో ఇంకా ఏం చెప్పాలమ్మా ఇన్ని ఇయర్స్ ఎతికింది ఇప్పుడు నాకు దొరికారు మీరు మమ్మల్ని ఎప్పుడు వదలద్దు లవ్ యూ ప్లీజ్ ఇలా రిజల్ట్స్ తీసుకొచ్చి భూమి మీదకి అబండెన్సీ తెచ్చే వాళ్ళని ఎలా వదులుతానండి ఎలా వదలే నేను థ్యాంక్ యూ వెరీ మచ్ అనుజు గారు అందరూ హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి దానికి హ్యాపీ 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 బర్త్డే యాంగల్ ఆన్ దిస్ ప్లానెట్ బ్యూటిఫుల్